అందరికీ very very good morning. Andhra Pradesh రాష్ట్రాన్ని పట్టి పీడిస్తున్నటువంటి, సమాజానికి హానికరంగా తయారైనటువంటి ఆ రెండు నీచాతి నీచమైనటువంటి దినపత్రికలుగా ఉన్నటువంటి రోతనాడు, బూతుజ్యోతిలో వాళ్ళు ఎటువంటి నీచమైనటువంటి వార్తలను రాస్తూ మారీచ ఆనందం పొందారో ఒక్కసారి మనం చూద్దాం. చంద్రబాబు ఖాతాలో ఉద్యోగస్తులు మరొకసారి బలి, మామూలు బలిగాల నిట్ట నిలువున నట్టేట ముంచి ఈరోజు ఇంకా నిస్సిగ్గుగా ఏదో ఉద్యోగస్తులకు మేలు చేశామని చెప్పి ఆ రెండు పత్రికలు సిగ్గు లేకుండా హెడ్డింగ్ పెట్టేసి చెల్లించేస్తాం ఆంధ్రజ్యోతి, డిఏ బకాయిలపై ప్రభుత్వం స్పష్టత. ఇది 16 నెలల తర్వాత వాళ్ళకి అపాయింట్మెంట్ ఇచ్చి 4 డిఏ బకాయిలు పెండింగ్ ఉంటే ఆ 4 డిఏ బకాయిల్ని చెల్లించేస్తాం అని పెద్ద హెడ్డింగ్ పెట్టి పండగ చేసుకోండి, మీకు చెల్లించేస్తాం, వచ్చే ఏప్రిల్లో 10% జమ, మిగిలిన 90% 3 విడతల్లో జీపీఎఫ్ ఫ్రాన్ ఖాతాల్లో జమ చేస్తాం అని చెప్పి హెడ్డింగ్ పెట్టి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని దాంతో తిట్టడం ఆంధ్రజ్యోతి వాడు. గురువింద గింజ జగన్ అంట, ఒక్క డిఏను కూడా సరిగ్గా ఇవ్వని గనుడంట. కళ్ళేమన్నా పోయినాయా రాధాకృష్ణ? వైఎస్ఆర్ కంటి వెలుగు లేదు ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు. హైదరాబాద్లో ఉంటావు కాబట్టి ఇక్కడే చూపించుకో, ఎల్వి ప్రసాద్ I హాస్పిటల్కి వెళ్ళి, ఎందుకంటే నీ కళ్ళు కనపట్లేదు కదా. జగన్మోహన్ రెడ్డి గారు 11 డిఏలు ఇచ్చాడు. తన 5 సంవత్సరాల టర్మ్లో జగన్మోహన్ రెడ్డి గారు 11 డిఏలు ఇచ్చాడు. చంద్రబాబు నాయుడు గారు 2014-19 మధ్య 7 డిఏలే ఇచ్చింది. ఇప్పుడు మీరు ప్రకటించినటువంటి డిఏ కూడా జగన్మోహన్ రెడ్డి గారు క్యాబినెట్ నిర్ణయం తీసుకొని ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఏదైతే జూన్ 2024లో ఇవ్వాల్సినటువంటిది, ఆయన ఆల్రెడీ జీవో కూడా ఇచ్చాడు, క్యాబినెట్లో నిర్ణయం తీసుకొని జూన్కి ఇవ్వాలని చెప్పి. సో మీరేం చేశారు దాన్ని 16 నెలల తర్వాత ఇప్పుడు కూడా చూడండి, డిఏ బకాయిలు జీపీఎఫ్ ఖాతాలో కానీ అంటే బకాయిలు చెల్లింపులు ఎలా 2024 జనవరి 1 నుంచి 2025 సెప్టెంబర్ నెలాఖరు వరకు ఉన్న డిఏ బకాయిలు జీపీఎఫ్ ఖాతాలకు 3 విడతలుగా జమ చేస్తారు. బకాయిల్లో 10% 2026 ఏప్రిల్లో చెల్లిస్తారు. మిగిలిన 90% బకాయిలు మొత్తం 3 సమాన విడతల్లో పై పద్ధతిలోనే జీపీఎఫ్ ఖాతాలకు చెల్లిస్తారు. 2026 ఆగస్టు, 2026 నవంబరు, 2027 ఫిబ్రవరి నెలలో ఈ చెల్లింపులు ఉంటాయి. సిపిఎస్ ఎంచుకున్న ఉద్యోగులు మాత్రం ఈ బకాయిలు 3 విడతల్లో నగదు రూపంలో చెల్లిస్తారు. పెన్షనర్లకు 2024 జనవరి 1 నుంచి 2025 సెప్టెంబర్ 30 వరకు రావాల్సిన కరువు భత్యం బకాయిలను 3 విడతల్లో చెల్లిస్తారు. 2026 ఏప్రిల్ నెలలో 10%, మిగిలిన 90% 2026 ఆగస్టు, 2026 నవంబరు, 2027 ఫిబ్రవరి నెలలో 3 సమాన వాయిదా పద్ధతుల్లో 30% చొప్పున చెల్లిస్తారు. ఇది 4 బకాయిలు ఇప్పుడు ఇవ్వాల్సినటువంటి 4 డిఏల్ని 2027 వరకు ఇస్తారంట, 2027లో. మరి ఈలోపు వచ్చేటటువంటి డిఏలు మళ్ళీ 6 నెలలకు డిఏ వస్తుంది కదా ఇప్పుడు, మరి ఆ డిఏలు ఇంకా 2029 దాకా కూడా ఉండదు. మళ్ళీ రేపొద్దున జగన్ గారు వచ్చినాక ఇవ్వాల్సిందే. దీనికి ఎవడు గురువింద గింజ సామెత? మిస్టర్ రాధాకృష్ణ, నువ్వు మీ పత్రికలో ఉద్యోగ సంఘాలని రెచ్చగొట్టి, మేము అధికారంలో ఉన్నప్పుడు ఉద్యోగ సంఘాలను మీరంతా రెచ్చగొట్టి వాళ్ళ రోడ్ల మీదకు వచ్చేటట్టు చేసి మీరు ఇచ్చినటువంటి హామీలు చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకు ముందు నేను రాగానే మంచి పిఆర్సీ ఇస్తాను, ఇంటీరియం రిలీఫ్ ఇస్తాను, అంటే ఐఆర్, మీకు రావాల్సిన డబ్బులన్నీ వెంటనే ఇచ్చేస్తాను, తక్కువ ధరకే ఇంటి జాగాలు ఇస్తాను, ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్ సమస్య లేకుండా చేస్తాను, ఎర్నడ్ లీవులు, సరెండర్ లీవులు, ఇతరత్ర బకాయిలు అన్నీ ఇచ్చేస్తాను, పోలీసులకు కూడా శని ఆదివారాల్లో సెలవు ఇస్తాను, హోంగార్డుల జీతాలు పెంచుతాను, వాలంటీర్లు గౌరవ వేతనం 5,000 నుంచి 10,000 చేస్తాను, తక్కువ జీతాలు పొందే అవుట్సోర్సింగ్ కాంట్రాక్టు కన్సల్టేటెడ్ ఉద్యోగులకి ప్రభుత్వ పథకాలు వర్తిస్తాను. ఇవన్నీ మీరు కదా ఇచ్చింది. ఇప్పుడు ఐఆర్ ఇవ్వాల, పిఆర్సీ కమిషన్ చైర్మన్ ఇలా 4 డిఏలు బకాయిలు ఉంటే 2027కి ఇస్తారంట. అప్పుడు కొంచెం అప్పుడు కొంచెం ముష్టేసినట్టుగా దానికి చెల్లించేస్తాం పండగ చేసుకోండి అని హెడ్డింగ్లు. ఉద్యోగస్తుల్ని మరొకసారి నట్టేట ముంచింది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అనేది క్లియర్గా వాళ్ళ వార్తల్లోనే వాళ్ళు రాసినట్టు ప్రకారమే, వాళ్ళు చెప్పిన దాని ప్రకారమే అయింది. 30,000 కోట్లు బకాయిలు ఉన్నాయి, ఇంకా ఎప్పుడు ఇస్తాడు? డిఏలకే దిక్కు దివాన్ లేదు, 2027కి ఇస్తాడంట డిఏలు. అప్పుడు 10%, అప్పుడు 30%, అప్పుడు 30%. అది ఉద్యోగస్తుల్ని మరొకసారి చంద్రబాబు నాయుడు గారు నట్టేట ముంచాడు అనేది క్లియర్. నిన్న పోలీసు అమరవీరుల సంస్కరణ దినంలో చంద్రబాబు నాయుడు గారు మాట్లాడినటువంటి మాటలు, పోలీసులకు పూర్తి స్వేచ్ఛనిస్తున్నాం, శాంతి భద్రతల కంటే నాకు ఏది ముఖ్యం కాదు, సంఘ విద్రోహ శక్తుల గుండెల్లో రైళ్లు పరిగెత్తించాలి. నవ్వద్దు, అట్లా ఇట్లానే సీరియస్గానే ఉంటాయి ఆయన చెప్పేటటువంటిది. ఇది ఈనాడు పెట్టినటువంటి హెడ్డింగ్. ఆంధ్రజ్యోతి, శాంతి భద్రతలపై రాజీ లేదు, పోలీసులకు ముఖ్యమంత్రి పిలుపు, అసాంఘిక శక్తులను ఏరిపారేయండి, సోషల్ సైకోలపై ఉక్కుపాదం, రాజకీయ ముసుగులో చిచ్చురేపేవారిని వదలొద్దు, వారు క్రిమినల్స్ కన్నా ప్రమాదకరం, వ్యక్తిగత గొడవలకు కులం రంగు, ఆర్థిక నేరాలకు మతం రంగు, ఫేక్ ప్రచారాలపై అలజడులకు కుట్ర, అటువంటి వారిని జైల్లో పడేయాలి, పోలీసుల త్యాగాలతోనే ప్రశాంతత, మీకు పూర్తి అధికారాలు ఇస్తున్నా అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడినటువంటి మాటలు. చంద్రబాబు నాయుడు గారు మీరు చెప్పేటటువంటి మాటలకి చేసేటటువంటి పనులకి ఏమన్నా పొంతనుందా? సంఘ విద్రోహ శక్తులు మీరే. ఈరోజు ఈ రాష్ట్రంలో తెలుగుదేశం, జనసేన, ఈ మీ పార్టీలు, మీ కూటమి ప్రభుత్వమే సంఘ విద్రోహ శక్తులుగా తయారైంది. ఒక ప్రభుత్వమే సంఘ విద్రోహ శక్తిగా తయారైతే ఈరోజు రాష్ట్రంలో హైకోర్టు ఎన్నిసార్లు మీకు అక్షంతలు వేసినా ఇదే పోలీసుల మీద వాళ్ళు వ్యవహరిస్తున్నటువంటి తీరు, అనేక మంది మంచి వాళ్ళు ఉన్నారు వాళ్ళల్లో, ఎవరైతే కొంతమంది ఉన్నారో వాళ్ళ గురించి చెప్తా ఉన్నాం. రెడ్ బుక్ అనేటటువంటి రాజ్యాంగాన్ని అమలుపరుస్తూ ఎక్కడికక్కడ నడి రోడ్డు మీద హత్యలు జరుగుతూ ఉంటే నిమ్మకు నీరెత్తినట్టు చూస్తా. నిన్న కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జడ్పీటీసీని హత్య చేశారు, మొన్న అక్కడ కాపు సామాజిక వర్గానికి సంబంధించినటువంటి లక్ష్మీనారాయణని హత్య చేశారు. మీ తెలుగుదేశం పార్టీ వీరయ్య చౌదరిని మీ తెలుగుదేశం వాళ్ళే హత్య చేసినటువంటి పరిస్థితి. ఏదైతే జనసేన పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తను అక్కడ జనసేన వాళ్ళు హత్య చేశారని తెలుగుదేశం వాళ్ళు చేయించారని శ్రీకాళహస్తిలో నడుస్తున్నటువంటి అంశము. అదేవిధంగా మీకు చూస్తే 9 ఏళ్ల బాలిక మచ్చుమర్రిలో నంద్యాల జిల్లా 15 నెలలు అయింది, ఇప్పటికీ శవం దొరకలా. అమ్మాయిని అత్యాచారం చేసి హత్య చేస్తే ఏంది నువ్వు శాంతి భద్రతల గురించి ఇంకా మాట్లాడేది?
శాంతి భద్రతలు గురించి ఎంత వరస్ట్గా ఉన్నాయి శాంతి భద్రతలు అనడానికి ఇది నిదర్శనం కాదా? హోంమంత్రి ఇక్కడ ఫెయిల్యూర్ అని చెప్పి సాక్షాత్తు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చెప్తున్నటువంటి పరిస్థితి. డీజీపీ అనే అతను ఉన్నాడో రాష్ట్రంలో లేడో తెలియనటువంటి పరిస్థితి. మరి మీరు ఇచ్చే స్టేట్మెంట్లు రాజకీయ కుట్రలు, ఫేక్ ప్రచారంతో రాష్ట్రంలో చెడు వాతావరణం, సమాజంలో అశాంతి సృష్టించడానికి రాజకీయ ముసుగులో కొత్త కొత్త నేరాలు చేయడానికి వస్తున్నారు. రాజకీయ ముసుగులో నేరాలు చేసేటటువంటి చరిత్ర మీ తెలుగుదేశం పార్టీది. ఈరోజు ఆ ఫేక్ ప్రచారాలు చేసేటటువంటి వాళ్ళు మీరు. తిరుమల లడ్డులో జంతువుల కొవ్వు కలిసిందని చెప్పి అసలు ఒక మనిషి ఎవడన్నా మాట్లాడతాడా? ముఖ్యమంత్రిగా మీరు మాట్లాడారు. ఇది కదా సంఘ విద్రోహ శక్తి అనే దాన్ని, ఇలాంటి వాళ్ళు కదా, మీలాంటి వాళ్ళు కదా. ఇంకొక ఆయన ఉప ముఖ్యమంత్రి పదవిలో ఉండి జంతువుల కొవ్వుతో తయారు చేసినటువంటి 1,00,000 లడ్డుల్ని అయోధ్యకు పంపించారు. అవన్నీ ప్రధానమంత్రి అందరూ, సుప్రీంకోర్టు న్యాయమూర్తులు అందరూ తినేశారనేటటువంటి ప్రచారం చేస్తే మీరందరూ కదా సంఘ విద్రోహ శక్తులు, సారీ, సంఘ విద్రోహ శక్తులు మీరు కదా. మరి మీలాంటి వాళ్ళ మీద కదా చర్యలు తీసుకోవాల్సింది. ఫేక్ ప్రచారాలు చేయటంలో మిమ్మల్ని మించిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? 14 లక్షల కోట్ల రూపాయలు అప్పులైపోయింది, రాష్ట్రం అడుక్కు తిందని చెప్పి, లేని ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఉందని చెప్పి మీ భూములన్నీ లాగేసుకుంటున్నారని చెప్పి, రంగులకు 4,000 కోట్లని, ఇలా రకరకాల దుష్ప్రచారాలు చేసి అసలు ఎంత దారుణమైనటువంటి ప్రచారాలు మీరు చేసింది. ఎక్కడో ముంద్రా పోర్ట్లో, గుజరాత్లోని ముంద్రా పోర్ట్లో డ్రగ్స్ దొరికితే తాడేపల్లికి ఆంధ్రప్రదేశ్కి లింక్ పెట్టి మీరు చేసినటువంటి ఫేక్ ప్రచారం. విజయవాడలో విశాఖపట్నంలో డ్రై ఈస్ట్ కంటైనర్ వస్తే అది డ్రగ్స్ కంటైనర్ అని చెప్పి ఎన్నికల ముందు మీరు చేసినటువంటి ప్రచారం మామూలు ఫేక్ ప్రచారం మీరు చేసినటువంటిది. చిరంజీవి గారిని అవమానించిపోయిన అవమానించామని చెప్పి మీరు చేసినటువంటి దుష్ప్రచారం ఎవడన్నా చేశాడా? సంఘ విద్రోహ శక్తులు మీరు ఈరోజు 2019-24 మధ్య రాష్ట్రంలో విధ్వంసం జరిగింది, అన్ని వ్యవస్థలు పతనావస్థకు వచ్చాయి, వీటిని గాడిని పెడుతున్నాం. లెగిసిన దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి గారి మీద పడి ఏడవటం తప్ప మీకు వేరే ఏం లేదు. కులాలు మతాల మధ్య చిచ్చు పెట్టే కుట్రంట. పాస్టర్ ప్రవీణ్ మరణిస్తే రాజకీయంగా రెండు మతాల మధ్య చిచ్చు ఎవరు చేశాడు? ఇప్పటికే ఆయన దాని మీద అనేక అనుమానాలు ఉన్నాయి. మరి వేయించు, ఎంక్వైరీ చేయించి సిబిఐ దర్యాప్తు చేయించు. వెదురుకుప్ప మండలం అంబేద్కర్ విగ్రహం, మీ తెలుగుదేశం వాడు అంబేద్కర్ విగ్రహానికి నిప్పు పెట్టాడు, దాన్ని చెబితే ఇదంట. గుంటూరులో కారు కింద వ్యక్తి పడిపోతే పొదల్లో పారేసి వెళ్ళిపోయారు. పోలీస్ అంబులెన్స్లో తీసుకెళ్ళి రక్షించే ప్రయత్నం చేస్తే అసలు ఏం ప్రచారం మీరు? మరి మీరే కదా ఒక ఫేక్ వీడియో తీసుకొని వచ్చారు కదా, మరి ఏమైంది దాని తర్వాత? ఏమైంది? జగన్ గారు కారు కింద పడి దొర్లాడు, దొర్లుతా అన్నట్టు చెప్పి ఒక ఫేక్ వీడియోని తీసుకొని వచ్చారు కదా. మీ ప్రచారాలు మామూలు ప్రచారాలా? రాష్ట్రంలో ఎవరు చనిపోయినా కల్తీ మద్యం వల్లే అని, కల్తీ మద్యం వల్ల చనిపోతేనే కల్తీ మద్యం వల్ల అంటున్నాం. కల్తీ మద్యం వల్ల చనిపోయారు కాబట్టి 48 కోట్ల క్వార్టర్ బాటిల్ని ఇప్పటికి అమ్మారు మీరు ప్రజలకి. నిస్సిగ్గుగా, సిగ్గు శరం లేకుండా మళ్ళీ ఒక ముఖ్యమంత్రిగా మీరు ఏం మాట్లాడుతున్నారు కనీసం అర్థమవుతుందా మీకు? ఇప్పుడు ఆ బాటిల్ ఏ ఏ షాపులకి వెళ్ళి ఏంటి, దాని మీద ఏమైంది ఇప్పుడు వరకు? ఏమయ్యాడు జయచంద్రారెడ్డి మీ పార్టీ ఇన్ఛార్జ్?
ఎక్కడున్నాడు? ఇప్పటివరకు ఎందుకు పట్టుకురాలా? దీని వెనకాల మీరందరి హస్తం లేకపోతే దీన్ని మరి సిబిఐ ఎంక్వైరీకి ఎందుకు ఇవ్వట్లా? సోషల్ మీడియాలో ఇష్టం వచ్చినట్టు పోస్టులు పెట్టి వ్యక్తిత్వ హరణానికి డైరెక్ట్గా మీరే వ్యక్తిత్వానం చేస్తున్నారు. ముఖ్యమంత్రిగా మీ మంత్రులు మీరే, ఇంకా సోషల్ మీడియా వాళ్ళ గురించి ఎందుకు? ఇలా ఉంటుందండి చంద్రబాబు నాయుడు గారు. ఇది నిన్న శాంతి భద్రతలపై రాజీ లేదని అన్నాడు కదా, నిన్న అదే పోలీసు అమరవీరుల సంస్కరణ సభ ఏదైతే ఉందో దాంట్లో జేసీ ప్రభాకర్ రెడ్డి పోలీసులను ఉద్దేశించి అరే ఏఎస్పీ అంటూ ఇది పోలీసులకు పూర్తి స్వేచ్ఛనిచ్చా అన్నాడు కదా. నీ ఎమ్మెల్యే సార్, నీకు సంబంధించినటువంటి అక్కడ ఎమ్మెల్యే ఈ విధంగా చేస్తే ఏం స్వేచ్ఛనిచ్చావు? ఎమ్మెల్యే కదా నీ మున్సిపల్ చైర్మన్, ఏం చర్యలు తీసుకున్నావు? మీ జేసీ ప్రభాకర్ రెడ్డి అరే ఏఎస్పీ నేను వచ్చి నిన్ను కాల్చి పడేస్తాను అంటున్నాడు. పోలీసులకు భలే భలే గౌరవం ఇచ్చారు నిన్న పోలీసు అమరవీరుల సభలో భలే భలే గౌరవం ఇచ్చారనమాట. ఇట్లా ఉంటే చంద్రబాబు నాయుడు గారు చెప్పేటటువంటి వాటికి చేసేటటువంటి వాటికి. భీమవరం డిఎస్పీపై ఫిర్యాదుల వెల్లువ, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆగ్రహం, ఎస్పీకి ఫోను, విచారణకు ఆదేశం. పేకాట జోదాలకు జయసూర్య ప్రోత్సాహం, పశ్చిమ ఎస్పీతో ఫోన్లో మాట్లాడిన డిప్యూటీ సీఎం, తర్వాత డీజీపీతోనూ నివేదిక ఇవ్వాలని సూచన, తనకు అందిన ఫిర్యాదులు హోంమంత్రికి, విచారణకు ప్రభుత్వ ఆదేశాలు క్వశ్చన్ మార్క్, నివేదిక రాగానే జయసూర్యపై చర్యలు. స్థానిక డీఎస్పీ జయసూర్య ఒక వర్గానికి కొమ్ము కాస్తూ చట్టవిరుద్ధమైన పేకాట జూదం నిర్వాహకులకు వంతపాడుతున్నారనే వరుస ఫిర్యాదులు అందడంతో జిల్లా ఎస్పీ నయీంతో ఆయన మంగళవారం ఫోన్లో మాట్లాడారు. పేకాట విషయంలో ఎందుకు గట్టిగా వ్యవహరించలేకపోతున్నారని ఆరా తీశారు అని భీమవరం డీఎస్పీ గణేష్ సూర్య సివిల్ తగాదాల్లో తలదూరుస్తున్నారని, ఓ వర్గం పేకాటలను ప్రోత్సహిస్తున్నారని బాధితులు ఇటీవల, ఇక్కడ అది ప్రాబ్లం, ఓ వర్గం పేకాటలను ప్రోత్సహిస్తున్నారు. అసలు ఏ వర్గం పేకాటలను కూడా ప్రోత్సహించకూడదు కదా. ఆయనకు అందిన ఫిర్యాదులు అక్కడే మీరు చూడండి, ఒకసారి చూస్తే అర్థమైపోయింది. ఓ వర్గం పేకాటలను ప్రోత్సహిస్తున్నారని బాధితులు ఇటీవల ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కు ఫిర్యాదు చేశారు. భీమవరం డివిజన్ పరిధిలోని ఓ నియోజకవర్గంలో డిఎస్పీఏ పేకాటలను ప్రోత్సహిస్తున్నారని లేఖలు కూడా రాశారు. ఓ వర్గం పేకాటలు ఏంటి అంటే ఇక్కడ రెండు వర్గాలు, తెలుగుదేశం జనసేన పార్టీలకు సంబంధించినటువంటి దాంట్లో వాళ్ళ కూటమిలో ఉన్నటువంటి ఒక రెండు వర్గాల్లో ఒక వర్గం పేకాటల్ని ఎంకరేజ్ చేస్తున్నారంట, ఇంకో వర్గం వాళ్ళు పేకాట ఆడుకోనిట్లేదంట. ఇది సమస్య అక్కడ, చాలా గొప్ప సమస్య. ఒక వర్గం అంటే రెండో వర్గాన్ని కూడా ఆయన ప్రోత్సహిస్తే అసలు ఈ లేఖ ఉండదు, లేదంటే మీకు ఈ కంప్లైంటే ఉండదు. అంటే ఇది మధ్యలో మీడియేటర్ పనిచేస్తున్నారా పవన్ కళ్యాణ్ గారు మీరు? ఓ వర్గం పేకాటలేంది, రాష్ట్రం మొత్తం ఈరోజు పేకాట క్లబ్లు ఉన్నాయి, ప్రతి నియోజకవర్గంలో పేకాట క్లబ్బులు ఉన్నాయి. ఈరోజు విచ్చలవిడిగా జోద కేంద్రాలుగా, జోద ఆంధ్రప్రదేశ్గా తయారు చేశారు ఈరోజు రాష్ట్రాన్ని. మీకు 16 నెలలుగా కనపట్ల. ఏమైనా రాష్ట్రంలో నీకు ఇప్పుడు లేఖ రాసావా నువ్వు? మరి మొన్న ఎందుకు రాయలేదు? అక్కడ కందుకూరులో కాపు సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తిని గుద్ది చంపితే కనీసం నోరేం మెదపలేదు కదా నువ్వు. నీ లేఖలో అంటే నీ పర్సనల్ ఎజెండానో లేదంటే మీకు సంబంధించినటువంటి ఇష్యూ దాని మీద ఇప్పుడు ఒక లేఖ రాసావు. అంతకుముందు ఏమన్నావు? సీజ్ the ship అన్నావు. షిప్పు పోయింది, బియ్యం పోయినాయి, నువ్వు పోయావు హైదరాబాద్కి. ఇప్పుడు కూడా అంతే, ఓ వర్గం పేకాట్లకు కొమ్ము కాస్తున్నాయంట, అందుకని ఇంకో వర్గం వాళ్ళు లేఖ రాశారంట. ఎంత దారుణమైన పరిస్థితులు ఉన్నాయి చూడండి రాష్ట్రంలో. నంద్యాల జిల్లా మచ్చుమరిలో 15 నెలలైంది బాలికను అత్యాచారం చేసి హత్య చేస్తే శవం దొరకల. ఎక్కడ మన డిప్యూటీ సీఎం గారు చెప్పాలి కదా. ఇవన్నీ ఇన్ని సమస్యలుంటే మీ మహిళా నాయకురాలు, మీ పార్టీలో ఉన్నటువంటి వీర మహిళ, ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేసినటువంటి కోట వినోత, ఆమె ప్రైవేట్ వీడియోల్ని తెలుగుదేశం ఎమ్మెల్యే తీపిచ్చాడు బొజ్జల సుధీర్ రెడ్డి అని చెప్పి సాక్షాత్తు మరణ వాంగ్మూలంగా మీ డ్రైవర్ రాయుడు వీడియోలో చెప్తే, ఇప్పటి వరకు మరి మహిళను ప్రైవేటు వీడియోలు తీసిన దాని మీద నో డీజీపీ, నో లేక అప్పుడు రాలా. ఇప్పుడు పవన్ కళ్యాణ్కి సంబంధించినటువంటి వాళ్ళ వర్గం వాళ్ళని ఏదైతే పేకాటలు ఆడనీయట్లేదంట అతను, అవతల ఆపోజిట్ వర్గం వాళ్ళని ఆడిస్తున్నారు పేకాట. భీమవరం టౌన్లోనే 3 ఫంక్షన్ హాల్లో నడుస్తున్నాయి టౌన్లో. విచ్చల విడిగా ఈరోజు రాష్ట్రంలో జోద కేంద్రాలు తయారైతే మళ్ళీ ఇప్పుడు ఈయన ఏదో ఫిర్యాదు చేశాడు, ఇప్పుడు దాకా ఈయనకేం తెలియదు. గురువింద గింజ పాపం ఈయన, ఆయనకేం తెలియదు. ఇప్పుడు దాకా ఆయన నియోజకవర్గంలో నడుస్తున్నా తెలియదు, ఆయన నియోజకవర్గంలో గంజాయి దొరుకుతున్నా తెలియదు ఆయనకి. పక్కన మాత్రం భీమవరంలో వీళ్ళ గ్రూప్ వాళ్ళని ఆడనీయట్లేదు, అక్కడ ఇంకో సామాజిక వర్గం వాళ్ళని ఆడిస్తున్నారు. అది అసలు ఇష్యూ. సో వాళ్ళు కంప్లైంట్ చేశారంట, ఈ డిఎస్పీని మార్చేయండి, మేము కూడా పేకాట ఆడుకోవడానికి మమ్మల్ని ఆడనిట్లేదు, వాళ్ళ చేతే పేకాట క్లబ్బులు ఇంకో వర్గం వాళ్ళకి నడిపిస్తున్నాడు, మా వర్గాన్ని నడపనీయట్లేదు అని. అది అసలు సమస్య. గొప్ప ప్రభుత్వం అండి బాబు ఇది. కర్మ కాకపోతే ఇట్లాంటి వాళ్ళందరూ మనకు మంత్రులు, ఉప ముఖ్యమంత్రులు. ఏదో జన్మలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు చేసుకున్న కర్మ అంతే. సీఎం క్యాంప్ కార్యాలయం వద్ద విద్యుత్ పనులకు ₹1 కోటి మంజూరు. ఉండవల్లిలోని సీఎం క్యాంప్ కార్యాలయం వద్ద విద్యుత్ పనులకు సంబంధించి 1,07,00,000 మంజూరు చేస్తూ ప్రభుత్వం మంగళవారం ఉత్తర్వులు జారీ చేసింది. ఆల్రెడీ మొన్న ఒక 95 లక్షలు, ఇప్పుడు ఒక 1,07,00,000, అంతకుముందు 2024 అక్టోబర్లో ఒక 1,44,00,000, మొన్న చంద్రబాబు నాయుడు గారు ఇంటికి వెళ్ళే దారిలో ఏదైతే డిజైనింగ్ లైట్ల కోసం ఆ డిజైనింగ్ పోల్స్ అంట దానికోసం 4,40,00,000, అదొక 4,40,00,000, ఇదొక 1,07,00,000, మొన్న 95, అంతకుముందు 1,44,00,000, దాదాపుగా 8 కోట్లు చంద్రబాబు నాయుడు గారి అక్రమ కొంపకి. ఒక పక్క ఆంధ్రప్రదేశ్లో జీతాలు ఇవ్వడానికి డబ్బులు లేవు. ఎందుకంటే మీకు దీని వార్త పక్కనే ఉంది చూడండి, పింఛన్ డబ్బులు అందేది ఎప్పుడో, తెలుగు అకాడమీ విశ్రాంత ఉద్యోగులు ఎదురుచూపులు, 90 మంది ఉద్యోగులకి 45 లక్షల రూపాయలు ఆ పెన్షన్ డబ్బులకి, వాటికి డబ్బులు లేవు. సెప్టెంబర్ నెలలో ఇవ్వాల్సింది అక్టోబర్ అయిపోతున్నా ఇంకా ఇవ్వాల. ఇదే వార్త పక్కనే ఉంది వార్త దానికి దీనికి. కానీ ఇక్కడేమో వాళ్ళకి 45 లక్షలు ఇవ్వడానికి డబ్బులు లేవు, చంద్రబాబు నాయుడు గారి ఇంటికి మాత్రం కోట్లు కోట్లు అక్రమ కొంపకి తగలేయడానికి డబ్బులు ఉన్నాయి. అక్రమ కొంపకి తగలేయడానికి డబ్బులు ఉన్నాయి. ఎంత దారుణం చూడండి. ఒక పక్క మెడికల్ కాలేజీలు కట్టడానికి డబ్బులు లేవంటారు. రామోజీరావు సంస్మరణ సభ పేరుతో దాదాపు 10 నుంచి 15 కోట్లు తగలేయడానికి డబ్బులు ఉన్నాయి. భువనేశ్వర్ గారు ఏదో ఓ మీటింగ్కి వెళ్తే అక్కడ ప్రభుత్వం డబ్బులు ఒక 5 కోట్లు విరాళం ప్రభుత్వం తరపున అందజేశారు. నారీ సభ ఏదో. వీళ్ళు స్పెషల్ ఫ్లైట్లో దిగటానికి తండ్రి, కొడుకు, దత్త కొడుకు ముగ్గురికి 6,37,00,000 నెలకి. దుబారా చేయటానికి డబ్బులు ఉన్నాయి, పేదలకి లేదా సంక్షేమ పథకాలు ఇవ్వడానికి డబ్బులు లేవు. అలానే తెలుగు అకాడమీ విశ్రాంత ఉద్యోగులకి పింఛన్ ఇవ్వడానికి డబ్బులు లేవు. కానీ చంద్రబాబు నాయుడు గారి అక్రమ కొంపకి మరమ్మతులు చేసుకోవడానికి మాత్రం కోట్లాది రూపాయల డబ్బులు ఉన్నాయి. సో ఎంత విచ్చలవిడిగా దుబారా చేస్తున్నారంటానికి మొన్న ఆంధ్రజ్యోతి రాధాకృష్ణకు సంబంధించి, ఆంధ్రజ్యోతి 23 సంవత్సరాలు ఏదో అయిందనే దానికి సంబంధించి ఏదో వార్షికోత్సవం, దానికి ప్రభుత్వం యాడ్ అభిమాన ఆంధ్రజ్యోతి <coughs> అభిమాన ఆంధ్రజ్యోతి పత్రిక అని చెప్పి యాడ్లేసింది ప్రభుత్వం. ఏం చెప్పాలి, వీటన్నిటికీ డబ్బులు ఉన్నాయి ప్రభుత్వం దగ్గర. ఉద్యోగస్తులకు డిఏలు ఇవ్వడానికి లేవు. 27కి ఇస్తారంట, 2027లో కొంత, 2026లో కొంత. సో ఇట్లా ఉంది ప్రభుత్వ పనితీరు.